సార్.
కానీ ఆ, ఒక రిలీజియన్ ని మీరు ఆ, తుచ్చీకరించి ఇంప్రూవ్ చేస్తున్నారు.
ఉమ్,
So that is not good అని చెప్దామని ఫోన్ చేశాను.
ఉమ్. నేను చెప్పేది అబద్ధమా నిజమా అండి?
మీది కాదండి, ఇప్పుడు నేను నా తండ్రి పేరు నేను చెప్తా చెప్పుకుంటా,
ఉమ్. ఏం పేరు సార్?
వేరే వాడు ಯಾವ ఇప్పుడు మీ అప్పుడు ఏమండి,
మీ నాన్నగారి పేరు? మీ నాన్నగారి పేరు?
మా నాన్నగారి పేరు నంజప్ప,
నంజప్ప గారు. మీరు కర్ణాటక కదా సార్?
కర్ణాటక, బెంగళూరు.
అవును, నంజుండప్ప చాలా ఫేమస్ గుడి.
ఆ, అది గుడిలు, చర్చిలు, మసీదులు నాకు వద్దండి.
ఆ,
చర్చిలు, మసీదులు, గుడిలు నాకు వద్దు.
ఆ.
కానీ నేను ఎందుకు కాల్ చేశానంటే, మీది మీ యొక్క రిలీజియన్ ఏముందో దాన్ని ప్రచారం చేసుకోండి.
ఉమ్, ఉమ్,
దాంట్లో ఏమైనా ఆ, ఇబ్బందులు ఉంటే, సమస్యలు ఉంటే మీ పెద్దవాళ్ళు ఉంటారు, ఒక్కొక్క రిలీజియన్ లో పెద్దవాళ్ళు ఉంటారు, మీరు కూడా మీ రిలీజియన్ కి పెద్దవాళ్ళే.
ఉమ్, ఉమ్,
సో మీరు సరి చేసుకొని మీ దీంట్లో వెళ్ళిపోతే సొసైటీలో అందరూ బాగుంటారండి.
ఉమ్.
ఇప్పుడు మీరు బైబిల్ సరిలేదు, జీసస్ సరిలేదు, ముస్లిం సరిలేదు అని పోతే అక్కడ ఇబ్బందులు స్టార్ట్ అవుతాయి, తిరగా మరియు ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతుంది, కమ్యూనల్ ఇష్యూస్ ఎక్కువ అవుతుంది.
ఇదంతా ఎవరు చెప్తున్నారు ఇలాగా?
మీకే చెప్తున్నానండి.
కాదు కాదు కాదు, విగ్రహారాధన చేస్తే నరకానికి వెళ్తారు అని చెప్పే దరిద్రులు ఎవరండి? వీడు చూసొచ్చాడా నరకానికి?
దరిద్రులను వినండి.
కాదండి, న- నరకం కాదు. ఏం pay sir?
Manohar Das, mister mister Manohar Das, mister Manohar Das,
Sir Nanjundappa గారు, sir Nanjundappa గారు, sir Nanjundappa గారు,
mister Manohar Das, it is not your business.
sir మీ పేరు నంజుండప్పేనా? Sir sir నేను విగ్రహాన్ని పూజ చేయొచ్చా?
Hello mister Manohar Das,
sir నేను విగ్రహాన్ని పూజ చేయొచ్చా చేయకూడదా?
don't give a complaint, don't give a complaint.
sir నే
Why you are speaking against the religions?
కాదు సార్, వాడు మాట్లాడచ్చా?
Don't give a complaint.
వా- యా- కాదు సార్, వాడు మాట్లాడచ్చా? వాడు మాట్లాడచ్చా?
కాదండి, are are a police department officer?
కాదు సార్, వాడు మాట్లాడచ్చా?
మీరు పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫీసరా?
సార్ కాదు కదా సార్, వాడు మాట్లాడచ్చా? మీ నాన్నగారిని మీ నాన్నగారిని అనే హక్కు నాకుందా?
మీరు పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫీసరా?
మీ నాన్నగారు మీకెంతో గౌరవం.
నేను అడిగేదానికి నేను అడిగేదానికి సమాధానం ఇవ్వండి.
నేను అదే చెప్తున్నాను సార్.
మీరు
మీ సార్ మీ నాన్నగారు
are you a police department or court?
కాదు సార్, మీ నాన్నగారు మీకు గొప్ప, మా నాన్న మాకు గొప్ప, అంతే కదా సార్.
అవునండి, అవును
మన దేశం చాలా గొప్పది. పనికి మాలిన ఎడారి మతాలకి మన దేశానికి ఏం సంబంధం లేదు.
అవును.
మీ నాన్నగారి పేరు కూడా పనికి మాలిన బైబిల్లో ఉండదు, పెట్టేయండి.
మీరు మాట్లా మీరు మాట్లాడేది చూడండి మనోహర్ దాస్.
పని పాటలేని పోరంబో.